Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ శుభములు తెలియజేస్తున్నాం. ఈరోజు బుధవారము తైలాభిషేక స్వస్థత ప్రార్థనలు జరుగుతాయి. మన విజయవాడ Grace Temple చర్చి నందు ఉదయము పదిన్నర నుండి మధ్యాహ్నము ఒంటి గంట వరకు జరుగుతుంది. అనేకులుగా పాల్గొని ఆత్మీయ మేలు, అలాగే శరీర స్వస్థతలు, అలాగే కుటుంబములో అనేకమైన విధములైన మేలులు పొందుతున్నారు. కనుక మిమ్మల్ని కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాము. మీరు, మీ బంధువులు, అలాగే మీ స్నేహితులందరూ కూడా ఆసక్తిగా పాల్గొనమని మనవి చేస్తున్నాం. అలాగే ఈ యొక్క వాయిస్ రికార్డును మీ మీ స్నేహితులకు తెలపమని ప్రభు పేరట మీ అందరికీ కూడా ఈ ఉదయకాలమందు తెలియచేస్తున్నాం. ఈ ఉదయకాలమందు కొద్ది మాటలు పరిశుద్ధ గ్రంథంలో లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము రెండు మూడు వచనాలలో అక్కడ మాటలు మనం చూస్తే, అపవిత్రాత్మలను వ్యాధులను పోగొట్టబడిన కొందరు స్త్రీలను, అనగా ఏడు దయ్యములు వదిలిపోయిన మగ్దలేనే అనబడిన మరియయు, హేరోదు యొక్క గృహ నిర్వాహకుడగు కూజ భార్యయగు యోహన్నయు సూసన్నయు ఆయనతో కూడా ఉండిరి. వీరును ఇతర అనేకులను తమకు కలిగిన ఆస్తితో వారికి ఉపచారము చేయుచూ వచ్చిరి అనే మాటలు. ప్రియా దేవుని బిడలారా, వీరంతా కూడా సంపన్న మహిళలు, బహుగా దేవుని చేత దీవించబడినటువంటి స్త్రీలు. వీరి యొక్క భర్తలు మంచి పోస్టులో ఉన్నవారు. వీరు ఉన్నత అధికారుల యొక్క భార్యలు. వీరికి చాలా విస్తారమైన ధనం ఉంది. అయితే ఆ ధనముతోనే తమ రక్షకుణ్ణి, ప్రభువుని సేవిస్తూ వచ్చారు. ఆ ధనమును బహిరంగ సభలకు, భక్తిపరులైన పరిశుద్ధులకు, యేసుక్రీస్తు పరిచర్యకు, సువార్త సేవకు, సభలకు వినియోగించి ఉన్నారు వాళ్ళు ఆ రోజుల్లో. కారణం ఏమిటంటే, యేసుక్రీస్తు అనుదినము కూడా చేస్తున్న సేవలో శిష్యులకు కావలసినటువంటి భోజన పదార్థాలు అవన్నీ కూడా ఉంటాయి. చాలా ఖర్చుతో కూడినది. ఇక్కడ ఉన్నటువంటి మనం చదవబడినటువంటి ఆ స్త్రీలు ఉన్నారు కదా, వాళ్ళట వాళ్ళ వాళ్ళ ధనాన్ని దేవుని యొక్క పరిచర్య కొరకై వాళ్ళు వినియోగించినట్లుగా దేవుని యొక్క లేఖన భాగములో వ్రాయబడినది. వాళ్ళకి నిజంగా ఎంత దీవెన, ఎంత ఆశీర్వాదము. మగ్దలేని మరియ కూడా ఒక ధనవంతురాలే.
ఆవిడ ఏడు దెయ్యాలు పట్టే ఒకప్పుడు ఎంతో డబ్బు వృధా చేసుకుంది. డాక్టర్ల దగ్గర కానీ లేక అనేకమైన వైద్యుల దగ్గరికి కానీ వెళ్ళి, కానీ ఆవిడ కలిగినటువంటి దెయ్యాల నుండి విడుదలైతే కలగలేదు. ఎవరో చెప్పారు ప్రభు గురించి, విన్నది ప్రభు దగ్గరికి వచ్చింది, స్వస్థత నొందింది. వెంటనే అనుకుంది ఆయనతో పాటు ప్రతి పరిచర్యలో కూడా ఉండాలి. దేవుడు నాకు చక్కటి ధనాన్ని ఇచ్చాడు, ఆ సేవలో ఈ ధనాన్ని ఉపయోగిద్దాం అని అనుకున్నది. ఎంత చక్కటి తీర్మానము. ప్రియా దేవుని బిడలారా, నేను మీ జ్ఞాపకం చేస్తున్న బైబిల్ గ్రంథంలో పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ వారి వారి కలిగిన ధనముతో, వారి వారికి కలిగినటువంటి ఆస్తితో దేవుణ్ణి సేవించిన వారు అనేకులున్నారు. సహజంగా మనం ఏమనుకుంటాము అంటే ధనవంతులు దేవుని రాజ్యానికి వెళ్ళరేమో అని అనుకుంటాం. కనుక అందరు ధనవంతుల గురించి కాదు ప్రభు మాట్లాడింది, కొద్ది మంది గురించే అలాగుని మాట్లాడారు. నిజంగా దావీదు ఉన్నాడు, ఎంత ధనము దేవుడిచ్చాడు, ఎంత బంగారము దాచాడు, ఎంత కలప దాచాడు. ఆ విధంగా దాచి ఆ ఒక రోజున దేవుని మందిరాన్ని ఏర్పాటు చేయాలి అని అనుకున్నాడు. నిజంగా సొలొమోనుకి షేబాదేశపురాణి ఎంతో బంగారం తీసుకొచ్చి ఇచ్చింది. అలాగే మరొక స్నేహితుడు ఉన్నాడు సొలొమోనుకి, హీరాము. అతడికి సొలొమోనుకి చాలా మంచి మంచి బహుమానాలు, అతను మంచి మరి కర్ర కానీ ఇలాంటివి ఎన్నో పంపించాడు. ఇవన్నీ వాళ్ళు ఏం చేశారు? తండ్రి అయిన దావీదు కానీ కుమారుడైన సొలొమోను కానీ దేవుని మందిరం కట్టడానికి వారు వాడటం జరిగింది. అనేకులకు దీవెనకరమైన పరిచర్య, అనేకులకు ఆశీర్వాదకరమైన పరిచర్య. కనుక ఒకవేళ దేవుడు కనుక మనం దేవుణ్ణి సేవించే విధానాలు చాలా ఉన్నాయి. ఉపవాసంతో దేవుని పరిమాణం చేయొచ్చు, ప్రార్థన ద్వారా దేవుని పరిచర్య జరిగించవచ్చు, ధనం ద్వారా దేవుని పరిచర్య జరిగించవచ్చు. కనుక దేవుడు మీకు ఏ టాలెంట్ అయితే ఇచ్చాడో దానిని దేవుని యొక్క పరిచర్యలో వాడండి. కనుక వీళ్ళకి ఇక్కడున్న స్త్రీలకి విస్తారమైన ధనాన్ని దేవుడిచ్చాడు. కనుక ఆనాడు వారు దేవుని యొక్క పరిచర్యలో దేవుని యొక్క ధనాన్ని ఉపయోగించారు. కనుక మీరు ఏ మందిరానికైతే వెళుచున్నారో ఆ మందిరములో దేవుని యొక్క సువార్త కొరకు మీరు కూడా మంచిగా వాడబడండి. దాని ప్రతిఫలం దేవుడు తప్పకుండా కూడా మీకు అనుగ్రహిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, డేక్స్ రెఫరెన్స్ బైబుల్ అనేది ఒకటి ఉంది. డేక్స్ రెఫరెన్స్ బైబుల్ అనేది ఒకటి ఉంది. ఆయన పేరు డేక్స్ అని భక్తుడు తన ధనాన్ని వెచ్చించి ఈ బైబుల్ను తయారు చేశాడు. అంతేకాదు, ఆయన ఆ బైబుల్ను తయారు చేయడానికి ఎంత టైం పట్టిందో తెలుసా అండి? దాదాపుగా ఒక లక్ష గంటలు దీని కొరకు వినియోగించాడు. ఆ బైబుల్లో ఉన్న రెఫరెన్స్లన్నీ కూడా ఆ విధంగా సమకూర్చడానికి లక్ష గంటలు సమయాన్ని అతను వెచ్చించాడు. ఇంకో ఆశ్చర్యకరమైన ఆ విషయం ఏమిటంటే, ఈ బైబిల్ని తను పూర్తి చేయడానికి నలభై మూడు సంవత్సరాలు పట్టింది.
ప్రియ దేవుని బిడ్డలారా, అందులో తన భార్య అయినటువంటి డోరతి, అలాగే ఆయన పిల్లలు ఈ పనిలో ఆయనకు సహాయం అందించారు. ఎంత దీవెన, ఎంత ఆశీర్వాదం. ఈ ఉదయకాలం ముందు ప్రభు మీకు ఏం కలగజేస్తే అది దేవుని సేవలో. ఒకవేళ ధనాన్ని ఇచ్చినట్లయితే దేవుని సేవ కొరకు వాడండి, ఇబ్బంది ఏమీ లేదు. దాని ప్రతీది కూడా వడ్డీతో సహా, చక్కెర వడ్డీతో సహా రేపు పరలోకానికి వెళ్ళిన తర్వాత వారి దీవెన, వారి ఆశీర్వాదము అలాగే ఉంటాయి. ఎవరు ఏ విధంగానైతే ఆ దేవుని సన్నిధిలో వారు వినియోగిస్తారో దాని దీవెన, దాని యొక్క ఆశీర్వాదం కూడా అటు విధంగానే ఉంటుంది. నిజంగా మగ్దలేని మరియ చాలా గొప్పది అని మనం మాట్లాడుకోవాలి. కనుక ఈ ఉదయకాలం ముందు ఆ విధంగా మనం దేవుణ్ణి ఆ దేవుని పరిచర్యలో, దేవుని సువార్త సేవలో ముందుకు కొనసాగుదాము, ప్రార్థించుకుందాము. మహాపరిశుద్ధుడు అయిన మా ప్రభువా, దయగలిగిన తండ్రి, నిజంగా మగ్దలేని మరియే కాదు, ఇంకా ఆనాడు కొంతమంది ఆ సహోదరీలు వారి వారి కలిగిన ధనముతో ఆనాడి సేవకులకి సహకరిస్తూ దేవుని పరిచర్యలో కొనసాగితే, వీడు మాత్రం యేసుక్రీస్తు సేవలో సహకరించిన విధానమును బట్టి మీకు వందనాలు. పౌలు కాలంలో కూడా కొద్దిమంది స్త్రీలు వారి వారికి ఉన్న ధనముతో నాయన సేవలో చక్కటి సహకారాన్ని అందించారు. సువార్త ఉచితమే, కానీ ఇది ప్రకటించబడడానికి ధనము కావాలి కనుక ప్రభువా, ఆనాడు నిజంగా నాయన ఇలాంటి స్త్రీలను బట్టి నాయన మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాం, గణపరుస్తున్నాం. కనుక ఈనాడు అటువంటి వారిని కూడా లేపి వారి ద్వారా ప్రభువా ఈ సువార్త ప్రకటించబడడానికి కృపదయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈ మాటలు విన్న ప్రతి ఒక్కరికి కూడా ఈ మాటలు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా, నిజంగా ఒక దావీదులాగా ప్రభువా, ఆ యొక్క నాయన సొలొమోనులాగా ప్రభువా, వారు మీ సన్నిధి ఎడల వారికున్న ఆసక్తిని బట్టి మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ప్రతి గృహాన్ని దీవించండి. చిన్నలనేమి పెద్దలనేమి వారికి ఏ విధమైన ఆ సామర్థ్యతనిచ్చారో, ఏ విధమైన తలాంతునిచ్చారో అది మీ పరిచర్య కొరకు, మీ సువార్త కొరకు వాడే కృపను ప్రతి ఒక్కరికి దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ దినము పెళ్లి రోజులు కానీ, పుట్టినరోజులు కానీ, బాప్టిజం పొందిన రోజులు కానీ చేసుకుంటున్న బిడ్డలందరినీ కూడా బహుగా దీవించి, బహుగా ఆస్వాదించి ప్రతి విషయమునందు కూడా మేలు చేయమని యేసు పరిశుద్ధ నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు. God bless you.